Karimnagarలోని అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందాయి, తమ ప్రాంతం ఎందుకు అభివృద్ధి చెందలేదు, మేము పన్నుల్ని కట్టడం లేదా అని ప్రశ్నించారు ఓ ఓటరు. ప్రశ్నించడమే కాకుండా వినూత్నంగా ఇంటి బయట ఫ్లెక్సీని ఏర్పాటు చేశారు. ఈ ఫ్లెక్సీలో మేం చెల్లించిన పన్నులు ఎక్కడికి వెళ్తున్నాయి అని అడిగారు. మీకెందుకు ఓటేయాలి అని ప్రశ్నించారు. మా ఇంటికి రాకండి అంటూ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల వేళ ఓ ఇంటి యజమాని వినూత్న తరహాలో నిరసన తెలిపారు. karimnagar నగరపాలక సంస్థ 36వ డివిజన్లోని మారుతీనగర్ కు చెందిన కోటేశ్వర్ అనే వ్యక్తి తన ఇంటికి ఏర్పాటు చేసిన ఫ్లెక్సీ కాలనీలో చర్చనీయాంశంగా మారింది. తమ ప్రాంతంలో రోడ్లు బతికుండగానే నరకాన్ని చూపిస్తున్నాయని ఆరోపించారు. మీకెందుకు ఓటు వేయాలి అంటూ ఆయన ఫ్లెక్సీ ద్వారా ప్రశ్నలు సంధించారు.
గత నేను ఒక 35 సంవత్సరాల నుంచి నేను ఇక్కడే నివాసం ఉంటున్నా. మా తల్లిదండ్రులు ఇక్కడ ఇల్లు కట్టిండ్రు. మేము వచ్చినప్పుడు మారుతి నగర్ అంటే స్లమ్ ఏరియా అండి. ఒకప్పుడు ఇక్కడ మొత్తం రాగడి మట్టి నేలతోని మొత్తం అసలు సైకిళ్ళు బండ్లు రావడం కూడా అసలు బాగా కష్టం ఉంటుండే. ఇక మేము అప్పుడు విపరీతమైన దుర్భరమైన పరిస్థితిలో ఉండే. ఆ తర్వాత ఒక్కసారి 2004 కాంగ్రెస్ హయాంలో ఒక్కసారి మా గల్లీకి సిమెంట్ రోడ్డును డ్రైనేజ్ కట్టడం జరిగిందండి. దాని తర్వాత 2009లో ఎప్పుడైతే సెంట్రల్ డ్రైనేజ్ కోసము ఈ రోడ్లన్నీ తవ్వడం జరిగింది. తవ్వడం జరిగినాక అప్పుడైనా రోడ్లు ఖరాబ్ అయిన రోడ్లు అండి. ఇంతవరకు ఆ రోడ్లను కానీ ఆ డ్రైనేజీలను కానీ ఇంతవరకు ఎప్పుడు కూడా మా కొత్త పైప్ లైన్ శాంక్షన్ చేయించింది కానీ లేదు, కొత్త రోడ్లు వేసింది కానీ లేదండి. మాకు ఎంత పరిస్థితి దారుణం ఉందంటే మా గల్లీలకు ఏదైనా ఒక ఆటో రావాలన్నా, కనీసం ఏదన్నా ఇల్లు కట్టుకుందాం అన్నప్పుడు ఒక ట్రాక్టర్ రావాలన్నా, ఏదన్నా మేము మెటీరియల్ తెచ్చుకుందామన్నా, మాకు ఇంటికి సంబంధించిన వస్తువులు తెచ్చుకుందామన్నా కానీ ఏ ఒక్కరు కూడా మా గల్లీకి రావడానికి భయపడుతుందండి. కొందరైతే మా మీద ఎట్లా అంటే విపరీతమైన జాలి చూపిస్తారు. మీరు అక్కడ ఎట్లా ఉంటుందండి, మీరు అక్కడ ఎట్లా బతుకుతారు?